Jaganmohan Reddy గారి పరిపాలన మీద మీ అభిప్రాయం చెప్పండి.
పరిపాలన బాగానే ఉంది, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. నెక్స్ట్ మేబీ జగనే వస్తాడు, నైంటీ నైన్ పర్సెంట్ జగనే వస్తాడు.
ఎందుకు అంత కాన్ఫిడెంట్ అలా చెప్ చెప్తున్నారు?
ఎందుకు కాన్ఫిడెన్స్ అంటే అతను చేసిన అభివృద్ధి పనులు కానీ ఏదైనా సరే మాకంత భ భరోసా కలిగిస్తున్నాయి. యాక్చువల్గా నేనైతే పవన్ కళ్యాణ్ అంటే బాగా ఇష్టం, కానీ ఇతని పరిపాలన, ఇతను సిద్ధమన్న ఒక ఏదైతే ఇచ్చాడో సభ, యువతల వారు ఎంతమంది పొత్తు పెట్టుకొని కలిసి వస్తున్నా సరే సింగిల్గా వస్తున్నాడు.
ఓకే, సభ
అదొక అతని టాలెంట్కి మనం ఫిదా అవ్వాల్సింది ఎవడైనా సరే. ఎందుకంటే అవతల అంతమంది కలిసి వస్తున్నా ఇక్కడ నేను ఒక్కనే వస్తాను అన్న కాన్ఫిడెన్స్ అయితే ఏదైతే ఉందో అది బాగా నచ్చింది మాకు. అదొకటి ఈ గెలుస్తానన్న భరోసా ఉంది అతనికి. ఎందుకంటే అతను చేసిన మంచి అతనికి భరోసా ఇస్తుంది.
ఆ కాన్ఫిడెంట్ కనపడుతుందా? ఓకే.
నేను మంచి చేస్తేనే మీరు నాకు ఓటేయండి అంటున్నాడు, అంతేగాని మీకు ఎటువంటి పథకం అందకపోయినా సరే నాకు వద్దు అని ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నాడు.
పరిపాలన రాజ్యాంగబద్ధంగా నడవట్లేదని ప్రతిపక్షాలు అంటున్నారు.
ప్రతిపక్షాలు ఏముందండి, ఎన్నైనా చెబుతూ ఉంటారు, ఏదైనా చేస్తూ ఉంటారు. అవి అన్నీ పట్టించుకుంటే అసలు వల్ల కాదు. ప్రతిపక్షాలు చెప్పిందల్లా మనం వింటా ఉంటే మైండ్ దుప్పుతూ ఉండిద్ది. మనకి జరిగింది అది జరిగింది జరిగినట్టు చెప్పుకోవాలా.
Thank you.
ఇప్పుడు విద్య కానుక కానీ, అమ్మఒడి అయితే ఫీజు రిలీన్మెంట్స్, Rythu Bharosa వస్తుంది, పింఛను, మెయిన్ పింఛను, వాలంటరీ వ్యవస్థ అనేది సూపర్గా ఉంది.
Rythu Bharosa.
ఇవాళ ఏపీలో వాలంటరీ వ్యవస్థ అనేది చాలా అద్భుతం.
ఓకే.
అదొకటి. ఇంకోటి పోలీస్ వారు చేసిన సేవ, వైద్య రంగం. ఈ లాక్డౌన్ అయితే ఏదైతే ఉందో ఆ లాక్డౌన్లో గవర్నమెంట్ సూపర్గా పనిచేసింది. ఎందుకంటావా ఇవాళ కరోనా వచ్చిన వ్యక్తిని ఎవరు దగ్గరికి వెళ్తాం కానీ వాళ్ళని పరామర్శించడం కానీ ఎవరు ఇవ్వాలి, వైద్యులు దేవుడితో సమానం. వాళ్ళు చేసిన పనికి ఇలా ఎంతోమంది బతికారు కూడా. మేబీ నాకు తెలిసినైతే చాలా ఓటికి మాకు అందరికి వచ్చింది కరోనా, కానీ ఒక్క వైద్యులు తప్ప ఎవరు మన దగ్గర రాలేపారు. అదేవిధంగా పోలీసు వారు కూడా టైం కేటాయించి ఆ టైంలోపే మీ యొక్క కావాల్సిన వస్తువులు ఏదైనా తీసుకుని వెళ్ళిపోమని ఆంక్షలు విధించడం కానీ, రోడ్డు మీద ఎవరిని తిరగనీయకుండా చేయడం కానీ కరోనా టైంలో సూపర్గా ఉంది. పోలీస్ వ్యవస్థ కానీ వైద్య రంగం కానీ సరే కరోనా టైంలో మనల్ని కాపాడారు.
ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మంత్రి విడదల రజనీ గారిని గుంటూరు మార్చడం పట్ల మీ స్పందన ఏంటి?
అధిష్టానం ఏది జీవితం చేయటమే కానీ అన్నా ఇప్పుడు ఎందుకంటే అభిమానం ఎక్కడైనా రజనీ గారు బాగానే చేశారు.
ఎందుకని మీ అభిప్రాయం?
ఇప్పుడు గవర్నమెంట్ కానీ ఆమె కరోనా టైంలో చిలకలూరిపేటలో చాలా బాగా చేశారు. ఏంటంటే లాక్డౌన్ విధించిన ఏరియాలో ఏదైతే ఉందో ఆ ఏరియాలో నిత్యావసర సరుకులు పంపించడం కానీ, కూరగాయలు పంపించడం కానీ, వాళ్ళకి కావాల్సిన వైద్య సదుపాయాలు కానీ అవన్నీ కూడా మేడం గారు బాగా సేవలు బాగా చేశారు.
సేవలు బాగానే చేశారు.
దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
ఇంకా ప్రతిపక్షం అంటావా ఏమి చేయలేదు, దోచుకున్నారు, సంపాదించుకున్నారు, అవన్నీ సహజం. ఇంకా ప్రతిపక్షంలో ఉండే వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాలి, మరి అధికారంలో ఉండే వాళ్ళ మీద ఏదో ఒకటి బురద చల్లాలి కదా, చల్లుతూ ఉంటారు.
బాగా చేశారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడు.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఈసారి?
One seventy five one seventy చెబుతున్నారు, కానీ నేను అనుకున్నా వన్ ఫార్టీ అబోవ్ రావచ్చు అనుకుంటున్నా. నా అభిమానం అయితే ఇది.
ఓ
నెక్స్ట్ పక్కా జగన్ వచ్చేది.
Thank you అండి.
Thank you.
ఇక్కడ ఉండే కార్యకర్తలు కానీ ఇక్కడ ఉన్న సంబంధించిన వాళ్ళు కానీ అది అది ఇక ఫార్మల్లీ జరిగిపోతుంది.
ఆయన మళ్ళీ
అది
ఆరోగ్య శాఖ మంత్రి గారు విడదల రజనీ గారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
ఇవన్నీ మనం సూపర్ ఏ ఉందిలే.
సూపర్ అండి,
కానీ ఇప్పుడు కొంత ఉన్నవా నేను ఉన్నాయంటే బీసీలకు వచ్చే కొన్ని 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 మధ్యతరగతులు ఉంటారు.
సూపరు. ఆమె వచ్చినాకే అంతా బాగుంది.
కొంతమంది నాలుగు మీటర్ల నుంచి వాళ్ళకి అమ్మ కొన్ని కొన్ని రావట్లేదు. ఇప్పుడు వాళ్ళ అప్పులు ఉంటాయి, పిల్లలు చదివించుకున్న అప్పులు ఉంటాయి, అవి కనిపించవు. నాలుగు మీటర్లు ఉంటాయి, అది ఉంది అని చెప్పి తీపిచ్చేస్తారు. దానివల్ల ఏముంది, ఇప్పుడు నీకు వస్తుందండి, నాకు రావట్లే, నేను బీసీ నువ్వు బీసీ ఆలోచన సారి. ఇప్పుడు నాకు ఇంట్లో ఉండే ఏదో ఉంటుంది, అప్పులు ఉంటే పిల్లలు చదివిస్తానికి అప్పులు ఒకటి చూడడు కదా.
అవును
నీకు రెండు మీటర్లు మూడు మీటర్లు అని చెప్పి ఇప్పుడు మా మిస్సెస్కి పద్దెనిమిది లీటర్లు వస్తాయి.
అమ్మ, మీరు చెప్పండి, ఒక మహిళగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద మీ అభిప్రాయం?
హ్యాపీ,
అంతా హ్యాపీ. మధ్యతరగతి వాళ్ళకి చాలా మంచి జరుగుతుందండి, జరగాలి. ఇంకా ముందు కూడా మళ్ళీ జగన్ అన్న వస్తే మంచిగా జరిగిద్దని.
సంక్షేమ పథకాల్లో మీకు ఏం పథకాలు ఇప్పుడు వస్తున్నాయి?
అండ్ మాకేం వర్తించట్లేదు, కానీ వర్తించే వాళ్ళకి వర్తిస్తూనే హ్యాపీగా ఉంటున్నారు కాబట్టి మేము ఆనందపడుతున్నాం.
మాకేం లేదు, మేము అది ఆనందం పడతాం.
మాకంటూ ఏం వర్తించలేదండి ఇంతవరకు, ఏం లేదు, మాకు రాలేదు అసలు ఏం కూడా.
మనమంటే మాకంటే ఏం లేదు వాస్తవంగా, మేము బీసీలే కాదు, రాలేదు కొంచెం బాధ ఉంటుంది, పక్కలకి వస్తే మా రాలేదు బాధ ఉంటుంది, అర్థమైందా?
ఓకే,
కానీ వాళ్ళు బాగుపడుతున్నారని ఇప్పుడు ఎదురుడే బాగుపడితే మేము ఆనందపడేవాళ్ళం.
రైట్. ఇక్కడ మనం హాస్పిటల్ అట్మాస్ఫియర్ లో ఉన్నాం.
అట్లా స్కూల్ మెయిన్ అండి, పిల్లల స్కూల్స్ సూపర్, పిల్లల స్కూల్ సంబంధించింది
ఓకే,
పిల్లలకు కానీ పింఛన్లు కానీ
ముసలి పెన్షన్, ముసలి ముసలి పెన్షన్
వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, మనం ఇప్పుడు హాస్పిటల్ అట్మాస్ఫియర్ లో ఉన్నాం. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఎంతమంది ప్రాణాలు నిలబెట్టింది, ఎలాంటి మేలు జరిగింది పేదలకు కావచ్చు?
దాదాపు మేము టీవీలో చూసేవారికి దాదాపు ఆరోగ్యశ్రీ ఒకటి, అమ్మఒడి పథకం ఒకటి, స్కూల్స్ ఒకటి, ఇవన్నీ బ్రహ్మాండ ముసలి పెన్షన్ ఇంటికి వచ్చి ఇవ్వటం.
నాడు నేడు.
వాళ్ళ ముసలోళ్ళకి పెన్షన్ అంటే hundred percent hundred percent school schools ఒకటి, ముసలి పెన్షన్ ఒకటి, ఆరోగ్యశ్రీ ఒకటి, ఈ మూడు మాకు నచ్చింది బాగా హండ్రెడ్ పర్సెంట్.
మాకేం వర్తించలేదు.
అమ్మా, ఈసారి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు? పోయినసారి నూట యాభై ఒక సీట్లు వచ్చాయి.
అంటే అదంటే తెలియదు కానీ మాకు
అంటే మీ మీ యొక్క ఉద్దేశం?
వస్తాడు జగన్ అంతే. నా పేరు జగన్, నా పేరు జగన్ అంటే జగన్ జగన్ కాదు, దాదాపు నూట పది కానీ నూట ఇరవై ఆ మధ్య ఏదైనా కానీ సీఎం అతనే, దాని గురించి
జగన్
Thank you అండి, thank you so much.
no doubt hundred.
thank you.
Thank you. మీ అభిప్రాయం చెప్పండి.
ఇప్పుడు పరిపాలన పర్లేదు, బాగానే ఉంది. ఓకే,
అంటే సీఎం జగన్ గారు ఏమంటున్నారంటే, మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అంటున్నారు. మీకు ఏమైనా మంచి జరిగిందా?
మంచి అంటే జరిగింది, ఏం జరగలేదు. అమ్మ బళ్ళు వచ్చినాయి,
అమ్మఒడి వచ్చింది,
ఆ, స్థలాలు స్థలాలు వచ్చినాయి.
ఇంకా స్థలాలు కానీ ఏమైనా రాలేదా? ఇల్లు ఇల్లు వాళ్ళే కట్టించినట్టుగా
అది మనకు లేదు, ఇంకా రాలేదు రాలేదు.
రాలేదు,
అమ్మ బళ్ళు మట్టుకి వచ్చింది.
వచ్చేసింది.
Okay.
Please subscribe Dot News.